Hi friends, welcome to my channel. ఈరోజు మనము gorintaku పది నిమిషాల్లో ఎర్రగా పండాలంటే ఎలా రుబ్బుకోవాలో చూసేద్దామండి. ఆషాఢం వచ్చేసింది కదా, ఆషాఢంలో gorintaku పెట్టుకోవడం అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. అది కూడా కొంతమందికి ఎర్రగా పండుతుంది, కొంతమందికి పండదు. అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఎవరికైనా కూడా ఎర్రగా పండేటట్టు నేను చూపిస్తున్న విధంగా రుబ్బుకున్నట్టయితే ఎర్రగా పండుతుంది. దానికోసం ముందుగా gorintaku తీసుకొని శుభ్రంగా పుల్లలు లాంటివి ఏమైనా ఉంటే మొత్తం కూడా తీసేసుకోవాలి. నేనైతే gorintaku తీసుకొని టూ డేస్ అయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆకులు అక్కడక్కడ కలర్ చేంజ్ అయినాయి. ఈ విధంగా లోపల ఉన్న పుల్లలంతా కూడా తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. gorintaku ఆషాఢంలో పెట్టుకోవడం వల్ల చాలా రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి ఎండాకాలం పోయి చలికాలం స్టార్ట్ అవుతుంది కదా, వర్షాకాలము. ఈ వర్షాకాలంలో స్టార్ట్ అయ్యే ముందుగా మనకి చాలా రకాలైన ఆరోగ్య సమస్యలు అనేటివి వస్తాయి. అలాగే బాడీలో కూడా హీట్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, దాన్ని కూడా నార్మల్ చేయడానికి ఈ gorintaku అనేది చాలా విధంగా యూస్ అవుతుందండి. అది కూడా కాకుండా న్యాచురల్ gorintaku అంటే చాలామందికి ఇష్టమైతే ఉంటుంది. దానికోసమని ముందుగా గోరింటాకులు తీసుకొని శుభ్రంగా పుల్లలేమీ లేకుండా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొద్దిగా గోరింటాకుని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. పెద్దది తీసుకుంటే త్వరగా మెదగదు, మిక్సీ కూడా తిరగదు, పట్టేస్తుంది. దానికోసమని చిన్న మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మెదిగిపోతుంది. ఈ విధంగా మిక్సీ జార్లో gorintaku యాడ్ చేసి ఇందులో కొంచెం చింతపండు, అలాగే నిమ్మకాయని ఒక హాఫ్ తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే షుగరు ఒక టూ టేబుల్ స్పూన్ అంత షుగర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ షుగర్ యాడ్ చేయడం వల్ల మనం gorintaku చేతులకు పెట్టినప్పుడు ఇటు అటు జరిగిపోకుండా పర్ఫెక్ట్గా స్టిక్ అయి ఉంటుంది చేతికి. అలాగే ఇప్పుడు పెరుగుని కొద్దిగా యాడ్ చేసుకుందాము. ఇంతే అండి, వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా యాడ్ చేసి దీన్ని మెత్తగా మిక్సీకి పట్టుకుందాం. రోట్లో రుబ్బుకునే వాళ్ళకైతే మరీ బాగుంటుంది. రోల్ అవైలబుల్ లేదు అనుకుంటే ఈ విధంగా మిక్సీకి పట్టేసుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా మిక్సీకి పట్టేసుకొని ఇదంతా కూడా తీసేసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇదే విధంగా రిమైనింగ్ gorintaku ఉంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పెట్టుకోవాలండి. ఎవరికైనా కూడా చాలా బాగా అంటుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా తీసేసి ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ రిమైనింగ్ gorintaku కూడా ఉంది కదా, ఇది కూడా మొత్తము ఈ మిక్సీ జారీలో యాడ్ చేసేసుకుందాము.
రాబోయే వీడియోస్లో gorintaku ఆకు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే gorintaku డిజైన్స్ ఎలా పెట్టుకోవాలో కూడా చూపిస్తానండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు చాలా రకాలైన యూస్ఫుల్ వీడియోసే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇందులో కూడా సేమ్ అండి, కొంచెం కార్డు రిమైనింగ్ చూపించినవన్నీ కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని మూత పెట్టి దీన్ని కూడా మెత్తగా రుబ్బేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా రుబ్బేసుకొని ఇందులోకే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా యాడ్ చేసి ఒకసారి రెండు కూడా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకుందాము. తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా, జస్ట్ చేత్తో తీసాను అంతే కదా, అప్పుడే మనకి చెయ్యి అంతా రెడ్ కలర్ లెక్క వస్తుంది కదా. చాలా బాగా పండుతుందండి. సింపుల్గా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే మనము ఎర్రగా వేసుకోవచ్చు gorintaku చేతికి అనేది. ఇప్పుడు మీకు నచ్చిన డిజైన్ వేసేసుకోవడమే gorintaku. ఇక్కడ నేను జస్ట్ చందమామలాగా పెట్టి చూపిస్తున్నాను అంతే. ఇది ఆల్రెడీ ఒకసారి వేసినానండి, ఇది ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. దీని మీదే వేస్తున్నాను. మీకు నచ్చిన డిజైన్లో మీరు వేసుకోవచ్చు. డిజైన్స్ ఎలా పెట్టుకోవాలో కూడా రాబోయే వీడియోస్లో చూపిస్తాను, మీరు చూసి ఒకసారి ట్రై చేసేయండి అవి కూడా. ఈ విధంగా మీకు ఏ షేప్లో కావాలంటే అలా పెట్టేసుకోండి. నేనైతే మధ్యలో పెద్ద చందమామ పెట్టి చుట్టూ చిన్న చిన్నవిగా పెట్టుకుంటున్నాను. నాకు gorintaku ఇలా పెట్టుకుంటేనే ఇష్టమండి. డిజైన్స్ కంటే కూడా న్యాచురల్గా ఇలా రౌండ్స్ పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. అందుకని నేను ఎప్పుడూ కూడా gorintaku ఇలా రౌండ్సే పెట్టుకోవడానికే ప్రిపేర్ చేస్తాను. కొంతమందికి ఇలా ఇష్టం ఉండదు కదా, డిజైన్స్ కావాలనుకుంటారు. కోన్తోనే కాదండి, న్యాచురల్ గోరింటాకుతో కూడా మనము డిజైన్స్ అనేది పెట్టుకోవచ్చు. అది ఎలా పెట్టుకోవచ్చు అనేది చూపిస్తాను రాబోయే వీడియోస్లో. మిస్ అవ్వకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మీకు అలాంటి యూస్ఫుల్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఈ విధంగా చుట్టూ చందమామలు కూడా పెట్టేసుకుందాము. నేనైతే ఇక్కడ చేతులకి ఒక పది నిమిషాలేమో పెట్టాను అంతే అండి gorintaku. తర్వాత కడిగేశాను. చాలా బాగా పండింది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే సరిపోతుంది. మనకి ఇంట్లో దొరికే వాటిని యాడ్ చేసుకుంటే కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఆషాఢ మాసం మొత్తం కూడా ఒక నాలుగైదు సార్లు gorintaku పెట్టుకోండి. బాడీలో ఉన్న హీట్ మొత్తం కూడా లాగేస్తుంది.
చూసారుగా, ఈ విధంగా చుట్టూ కూడా రౌండ్స్ పెట్టేశాను. ఇప్పుడు వేళ్ళకు కూడా మీకు నచ్చినట్టు పెట్టేసుకోండి. నేనైతే నార్మల్గా ఫుల్గా వేళ్ళకు పెట్టేసుకుంటున్నాను. వేళ్ళకు కూడా డిజైన్స్ పెట్టుకోవాలనుకుంటే అలా అయినా కూడా పెట్టుకోవచ్చు మీరు, మీ ఇష్టం, ఎలా నచ్చుతుందంటే అలా పెట్టేసుకోండి డిజైన్స్. నేనైతే ఇలా నార్మల్గా రౌండ్స్ పెట్టి ఇలా వేళ్ళకు పెట్టుకుంటున్నాను. నాకు ఇలాగే బాగా ఇష్టమవుతుంది gorintaku అనేది. చూసారుగా, ఒక వేలుకు పెట్టాను. ఇదే విధంగా రిమైనింగ్ వేళ్ళకు కూడా పెట్టేసుకుందాము. కాళ్ళకి ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. కాళ్ళకు కూడా చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు gorintaku అనేది. అది ఎలా పెట్టుకోవాలో కూడా రాబోయే వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. తప్పకుండా ట్రై చేసేయండి మీరు కూడా. చూసారుగా, ఈ విధంగా మొత్తం వేళ్ళకు కూడా పెట్టేసుకున్నాను. ఇంతే అండి, చాలా బాగా పెట్టుకున్నాను కదా. నేను ఇక్కడ కాసేపు ఆగి చూపిస్తాను, చూసేయండి. నేను చాలాసేపు పెట్టుకునేంత టైం లేదు నా దగ్గర, కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తాను, మీరు కూడా చూసేసేయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి నాకు చాలా బాగా పండింది. మీకు కూడా చాలా బాగా పండుతుంది. మీకు ఓపిక ఉంటే వన్ అవర్ పెట్టుకున్నట్టయితే చాలా రెడ్గా పండుతుందండి ఈ gorintaku అనేది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసారా, టెన్ మినిట్స్ అయింది నేను పెట్టుకొని. టెన్ మినిట్స్కే చూసారా ఎంత బాగా కలర్ వచ్చిందో. నాకు gorintaku ఇలా మరీ రెడ్గా కాకుండా మరీ ఆరెంజ్ కలర్లో కాకుండా ఇలా పండితే చాలా ఇష్టం అండి. ఈ కలర్ కోసమే నేను ఎక్కువ gorintaku పెడుతూ ఉంటాను. చూసారుగా, ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం కూడా తీసేస్తున్నాను. మామూలుగా మీరు కొంచెం టైం ఎక్కువ పెట్టుకొని కొబ్బరి నూనె అప్లై చేసుకోండి, వాటర్తో కడగకుండా. నా దగ్గర టైం లేదు కాబట్టి ఇది తీసేసి వాటర్తో కడిగి చూపిస్తా చూడండి. చాలా బాగా పండింది కదా. కొంచెం కొబ్బరి నూనె ఇప్పుడు అప్లై చేస్తున్నాను. మీరు అప్లై చేసేటప్పుడు అయితే కనుక టైం ఉంటే మీకు వాటర్ వేసి కడక్క ముందే అప్లై చేసుకోండి, చాలా ఎర్రగా వస్తుంది మీకు. చూసారుగా, ఈ విధంగా ఆయిల్ కూడా అప్లై చేస్తే చాలా క్యూట్గా అనిపిస్తుంది చైనాకు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా పండుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను మీకోసం. రాబోయే వీడియోస్ చాలా యూస్ఫుల్ ఉంటాయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకున్నట్టయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూసారుగా, చక్కగా మనకి gorintaku అనేది ఎంత బాగా పండిందో. Okay friends, bye.